Hi guys, welcome to the channel Thoughts of Tarini. ఇవాళ మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే చేపల పులుసు. సో ఈజీ సింపుల్ రెసిపీని మనం చూద్దాం ఇప్పుడు. సో నేను మార్కెట్కి వెళ్ళి టూ ఫిషెస్ తీసుకొచ్చాము. సో ఆ టూ ఫిషెస్ని కూడా బాగా ముక్కలుగా ప కోయించి, సో దానికి ఉప్పు కారం అన్నీ పసుపు అన్నీ పట్టే ముందు మనం నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో దానిలో ఉన్న బ్లడ్ అండ్ అలాగే డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. లేదంటే మనకి ఫిష్ కుక్ చేసినప్పుడు చాలా స్మెల్ వచ్చేస్తుందండి. సో అందుకని నీట్గా ఒక టూ టైమ్స్ వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలి. సో ఇది క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో ఏంటంటే మనం ఇంకా అంటే ఆ స్మెల్ ఏమైనా ఉండిపోతుంది కదా, సో ఆ స్మెల్ మనకి రాకుండా ఏం చేయాలంటే పసుపు ఉప్పు వేసి ఒక్కసారి వాటర్ వేసి జస్ట్ ఒక టూ మినిట్స్ అలా కలిపేసి మళ్ళీ వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలి. చాలామంది ఇందులో వెనిగర్ కూడా యాడ్ చేస్తారు. సో నేను నార్మల్గా పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. సో దీని తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. సో ఇప్పుడు ఏంటంటే మనం ఫిష్ కర్రీ రెడీ చేసుకోవడానికి మసాలా రెడీ చేసుకుంటున్నాం. ఇందులో ఏంటంటే నేను first two spoons of salt వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఇక్కడ నేను ఫ్రైకి కూడా రెడీ చేసుకుంటున్నానండి. సో మీకు ఫిష్ ఫ్రై ఎవరికైనా రెసిపీ కావాలనుకుంటే నాకు కిందన కామెంట్ చేసేయండి. ఫిష్ ఫ్రై నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడు జస్ట్ ఓన్లీ పులుసు చూద్దాము ఎలా ఉంటుందో. సో ఇందులో నేను కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. సో మీరు అన్నీ కూడా తగినట్టు వేసుకోండి. నేను నాకు ఎంత క్వాంటిటీకి సరిపోతుందో అంత వేసుకుంటున్నాను. అండ్ అలాగే టూ స్పూన్స్ ఆఫ్ కారం. సో కారం కూడా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. అంటే పులుసు మనకి మరీ కారంగా ఉంటే అస్సలు బాగోదు, చాలా ఘాటుగా అయిపోతుంది. సో అందుకని నేను దీనికి చేపలకి నాకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీకి నేను యాడ్ చేసుకొని కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే కొద్దిగా గరం మసాలా. అండ్ దాని తర్వాత కూడా మనం ఏంటంటే ఇక్కడ ధనియా మసాలా కూడా వేసుకుంటాము, జీలకర్ర మసాలా, అన్ని మసాలాస్ అన్నీ వేసుకుంటాము. దాంతోపాటు ఏంటంటే ఫిష్ మసాలా కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అది మెయిన్ అండి. సో మీకు ఎవరికైనా తెలియకపోతే మనకి స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది, మీరు ఫిష్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి నార్మల్గా ఇంట్లో ఉన్న మసాలాస్తో కూడా బాగుంటుంది. సో నేను కొంచెం టేస్ట్కి బాగుంటుంది కదా అనుకుని నేను ఫిష్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. సో మసాలాలు కూడా ఎక్కువ వేయొద్దండి, జస్ట్ ఒక one spoon one and half spoon అయితే సరిపోతుంది. ఎక్కువ మసాలా అయినా కూడా మనకి బాగోదు. అండ్ అలాగే నేను లాస్ట్లో కొంచెం లెమన్ కూడా స్క్వీజ్ చేస్తున్నాను.
సో ఏదైనా నాన్ వెజ్లో మనం లెమన్ స్క్వీజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే టేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ కారం ఉప్పు ఎక్కడైనా ఎక్కువైనా కూడా సరిపోతుంది. అండ్ అలాగే నేను ఇక్కడ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ చేసుకుంటున్నాను. సో అది కూడా వేసుకుందాం. మీ చాలామంది స్టోర్ చేసి వేసుకుంటారు కదా, సో అలా కూడా బాగుంటుంది. ఇదైతే ఫ్రెష్ మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. అండ్ అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాము, అంటే లైట్ పేస్ట్ కన్సిస్టెన్సీ రావడానికి. సో ఇక్కడ నేను ఆయిల్ కొద్దిగా యాడ్ చేసుకొని ఇప్పుడు ఏంటంటే బాగా అది కలపాలండి, అంటే బాగా మ్యారినేట్ చేయాలి. ఈ మ్యారినేషన్ అనేది కంపల్సరీ అండి. మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మనం పక్కన పెట్టేయాలి, లేదంటే ఉప్పు కారం మసాలా అనేది అస్సలు ఫిష్కి పట్టదు. చాలామంది ఏం చేస్తారంటే ఓన్లీ ఫ్రై చేసినప్పుడు డైరెక్ట్గా వేసేస్తారు. అలా కాకుండా ముందు మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఆ టేస్ట్ ఆ కలర్ కూడా చాలా బాగుంటుంది. చూపించాను కదండి, అలా మసాలా అనేది పట్టాలి ముక్కలకి. సో ఇలా మక్క ముక్కలకి పట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఏంటంటే టమాటా పల్ప్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను దీనికోసం త్రీ టమాటాస్ తీసుకుంటున్నాను. అండ్ మిర్చి కూడా కట్ చేసి మనం యాడ్ చేసుకుంటున్నాం. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు పల్ప్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. నేను త్రీ టొమాటోస్ తీసుకుంటున్నాను. సో ప్యాన్ వెలిగించి సో ఇందులో త్రీ టొమాటోస్ అనేది యాడ్ చేసి లైట్గా ఆయిల్ అండ్ అలాగే అది బాగా మగ్గడానికి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అనేది సరిపోతుంది. అండ్ అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాము. సో ఈ రెండు యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి టొమాటోస్ అనేవి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సో వేగంగా కుక్ అయిపోయి మనకి ఈజీగా అనేది అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం కూడా తీసుకోదు. అండ్ కొంచెం వాటర్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు. చూసారా ఎంత బాగా మగ్గిపోయాయో. ఒక టెన్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి. ఇది సిమ్లోనే కుక్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. హైలో అస్సలు కుక్ చేయకూడదు, ఎందుకంటే టొమాటోస్ అనేవి మాడిపోతే బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఆ పల్ప్ అనేది మనకి ఎవాపరేట్ అయిపోతుంది. సో ఇక్కడ నేను ఆ పల్ప్ని వచ్చేసి నేను మిక్సీ పట్టేసాను. సో ఇప్పుడు ఆ పేస్ట్ కూడా నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత కూడా బాగా మనం ఒకసారి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అనేది కలపాలండి, ఎందుకంటే ఆ ముక్కలకి ఆ రసం కూడా పట్టాలి కాబట్టి. సో ముక్కలకి బాగా పట్టించాలండి. పట్టించేసిన తర్వాత కూడా దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది వదిలేయాలన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, మనకి ఎప్పుడైనా నాన్ వెజ్కి మసాలా ఎంత బాగా పడితే అంత బాగుంటుంది. సో ఇక్కడ మనం ఫిష్ కర్రీకి ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం పోపు అనేది వేసుకోవాలన్నమాట.
సో ఇందులో నేను ఆనియన్స్, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. సో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం ఫ్రై అవ్వాలండి, లైట్గా, ఎక్కువ కూడా ఫ్రై అవ్వకూడదు, బాగోదు. సో ఇది ఇలా వేగుతూ ఉండాలి, ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇప్పుడు మనం చేపల ముక్కలు అనేది యాడ్ చేసేసుకుందాము. సో యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా కలపకుండా సిమ్ సిమ్లో పెట్టకండి, హైలోనే పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలా వదిలేయాలి. చూసారా ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, ఈ స్టేజ్లో మనం ఒక్కసారి కలుపుకుని పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయే ముక్కలు అన్నప్పుడు ఆ స్టేజ్లో మనం ఈ క్వాంటిటీకి నాకు టూ గ్లాసెస్ ఆఫ్ చింతపండు రసం పట్టిందండి. సో మీరు వన్ అండ్ హాఫ్ వేసుకున్నా బాగుంటుంది, కానీ ఆ కారం అంతా టేస్ట్ అనేది సరిపోవాలి కాబట్టి నేను two glasses of tamarind rice juice అనేది యాడ్ చేస్తున్నాను. సో చూసారు కదా ఎంత బాగుందో కలర్. సో ఇప్పుడు నేను కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. ఆ టెక్స్చర్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా, టేస్ట్ కూడా. చూసారా కలర్ అనేది ఎంత బాగుందో. ఈ ఫిష్ పులుసు అనేది చాలా బాగా ఉడకాలండి. సో చూసారు కదా ఎంత బాగా రెడీ అయిందో. సో ఇక్కడ నాకు కొంచెం కారం సరిపోలేదు, నేను కొద్దిగా కారం అనేది యాడ్ చేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. So thanks for watching.